నమస్తే, welcome to T V triple nine news. Suryapet జిల్లా మునగాల మండలం కొక్కిరేని గ్రామంలో పల్లె ప్రకృతి వనంలో పండ్ల మొక్కలు పెంచకుండా ప్యాకెట్లలో గ్రేడింగ్ చేయకుండా చేసినట్టు తప్పుడు రికార్డు తయారు చేసి గ్రామంలో పంచినట్టు రికార్డు రాసుకుని నూతన పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం సెక్షన్ నలభై మూడు ఎనిమిది ప్రకారం గ్రామంలో నివాసం ఉండాలి. అలా కాకుండా దూర ప్రాంతం నుండి వచ్చి గ్రామంలో అభివృద్ధి పనులకు సహకరించకుండా ఉంటున్నాడని మరియు గవర్నమెంట్ నిధులను దుర్వినియోగం చేసిన పంచాయతీ కార్యదర్శి కృష్ణపై ప్రజావాణిలో సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారికి సామాజిక ఉద్యమకారుడు దీనిపై విచారణకు మునగాల మండల ఎంపీఓ గారు గ్రామానికి విచారానికి వచ్చారు. ఇటు విచారణలో నర్సరీలో ఎటువంటి పండ్ల మొక్కలు లేవని తెలిపారు. దీనిపై ఎంపీఓ గారిని వివరణ అడగ్గా ఇటు విషయంపై అధికారులకు తెలియజేస్తానని చెప్పారు.
కొక్కిరేని నర్సరీలో పంచాయత్ సెక్రటరీ గారు, ఎంపీఓ గారు ఇందులో నర్సరీలో అంట జోమ చెట్టు, సపోటా చెట్లు అవి పనిచేసిరంట.
మూడు పంచినాము. ఇవి సార్ బాదం సార్ ఇవి.
ఇళ్ళ చూడండి సార్, ఇళ్ళ ఎక్కడైనా పండ్ల మొక్కలు జోమ కానీ, సపోర్ట్ కానీ, మామిడి కానీ, ఏదైనా పండ్ల మొక్క, ఒక్క పండ్ల మొక్క ఏదైనా ఒక్క పండ్ల మొక్క ఈ బెడ్లో ఉన్నట్టు ఎక్కడైనా ఒక్క బెడ్ పండ్ల మొక్క ఉన్నా చూడండి. ఇది ఈ కొక్కిరేని పంచాయతీ కార్యదర్శి గారి పరిస్థితి. డామినేషన్ మళ్ళీ ఆర్టీఏ కార్యకర్త మీద గ్రామ ఈ బెడ్ అసలు మొక్కలే లేవండి. ఈ బెడ్కి అసలు పూర్తిగా మొక్కలే లేవు. ఇందులో అంటే ఏ బెడ్ పంచిరు? ఇందులో ఇళ్ళ పన్నెండు బెడ్లు ఉన్నట్టుందండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, పది బెడ్లు ఉన్నాయండి.
అక్కడ పంచినాం కదా.
ఈ పది బెడ్లల్లో ఒక్క బెడ్ అన్న పంచిరంట, ఆల్రెడీ మొక్కలు పంచిరంట. ఈ పది బెడ్లల్లో ఒక్క బెడ్ అన్న తీసిర్రా పూర్తిగా. చూడండి ఎక్కడి నుంచి అని చూడండి, ఇల్లు ఏమైనా ఒక్క మొక్క ఉందో చూడండి ఇందులో. ఇదండి వీని అరాచకాలు, ఈ పంచాయత్ సెక్రటరీ గారి. ఒక్క మొక్క కూడా పంచలేదండి గ్రామంలో. ఇది ఎంపీఓ గారు ఈరోజు ఇచ్చినట్టు కలెక్టర్ ప్రజావాణి కలెక్టర్ ఫిర్యాదుతో ఈరోజు మునగాల ఎంపీఓ గారు సార్ వచ్చి ఎంక్వైరీ చేస్తున్నారు.